శ్రీహరి రాఘవులే సీతారామనుండా. అదిరెడ్డి కొడుకు శవంతుడు మల్లయ్య, నీలమ్మ గన్న కొడుకు నిజవంతుడు మల్లయ్య. ఆగో మక్కపట్నం పోయి చెన్నపట్నం పోయి ఓడరాని తురుకొల్ల ఓడిచ్చి మొక్కరాని తురుకొల్ల మొక్కిచ్చి కర్రావును కోసి కందూరు వేసి తురుకరాజులకు బురకలు కప్పి బండిగిరంత విడల్పుతోని బండాల గడ్డ పట్టుకొచ్చిండు రారాజు మల్లయ్య. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బెస్తవారం, దేవుడు లగ్గం అచ్చమాదివారం నాడు రారాజు మల్లయ్య. మా రాగాలకు సెలవి అయ్యా రారాజు మల్లయ్యో. ఆ కోటి సావుకారి కోటి ఆ శంకరన్న చేతి లోపల నమ్మి రాజ్యం పెడితే పాపకారి కోటి శంకరిగాడు కొన్ని కొన్ని రోజులు రాజ్యం దేశం ఏలినోడు. కొన్ని కొన్ని రోజులైనాక వాని ముందడుకున్న కన్ను ఆగో తలకాయకెక్కినయ్యా ఓ పెద్ద
టీవీలో కూడా వినోదానంద ఛానల్ వస్తుంది.
ముఖానుకున్న కన్ను నెత్తికెక్కే వరకల్లా వాని బాబు నోట్ల మన్ను అయ్యా మన్ను అయ్యో.
బాబినట్ట మన్నువయ్యా మన్నువయ్యా.
వారి బాబునట్ల మన్నువయ్యా మన్నువయ్యా.
ఓడి శంకరిగాడు బీడీలు అగ్గిపెట్టెలు సిగరెట్ పొట్లాలు ఆగో అన్ని అమ్ముకున్నోనికి ఎంత సిరివంత వచ్చేదోడో. బాబో బాబో పొద్దుకు గిన్ని దానాలు ఎత్తన్నా, మాపుకు గిన్ని దానాలు ఎత్తన్నా, గుట్టకో రౌతులిస్తే గుట్టెళ్తే అవుతుంది, గుట్టకో రౌతెత్తే గుట్ట పెద్దగా అవుతుంది. ఆగో గాడుకున్నప్పుడు రూపాయలు పట్టుకోవాలి. ఏదన్నా ఉపాయం చేసినప్పుడు రేపు పోరడు పెద్ద పెరిగి పెద్దవాడైనాక ఇదంతా నాకు వస్తుందా?
ఆనకైతే
ఆనికే అవుతుంది. ఇక ఉన్నప్పుడే బతుకోవాలి.
లే.
ముడతలుగాడుగా ముడికింది దొబ్బుకున్నాడు దొబ్బుకుంటానా అని ఆగో సుంకరి మల్లయ్య దగ్గరికి వచ్చిండు. మల్లయ్య,
అయ్యా
అరే సైతాన్
అయితే
సైతాన్ అంటే దయ్యమయ్యా, నీ నాకు నీకు చదువు వస్తుందా రాదా?
నేను మళ్ళీ అంటాడు అయ్యా ఏందయ్యా
వారి మునిగా ఇప్పుడు ఎవరు? శంకర్ రెడ్డి.
నువ్వు సీఎం అంత బంటు ఇప్పుడు
ఆగో రోశయ్యన్రా,
కాదా ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి అంత బంటు.
రేవంత్ రెడ్డి అంత.
పోనీ కేశయ్య పోసా పోనీ.
మరి ఇప్పుడు ఈ రాజ్యం ఎవరిదిరా?
రాజ్యం నీది.
నాది. ప్రజలు ఊళ్ళో మంచోడు అనుకుంటారా, చెడ్డోడు అంటారా?
ఓ ఘోరంగా.
ఏ నువ్వు రాజ్యం వెళ్తా అంటే దేశం వెళ్తా అంటే పాపం ఆ రాజు ఆ త్రివర్ణ మహారాజు ఎట్లా పరిపాలన చేస్తాడో అంత మంచిగా పరిపాలన చేస్తానని చెప్పి అందరు
ఓ నిన్ను మనిషి అన్నోళ్ళు ఎవరు?
నిన్ను ఎవడన్నా మనిషి అంటారా?
నిన్ను మనిషి అంటారా?
దేవుడు అని మొక్కుతారు.
దేవుడా గిట్ట మొక్కు.
అది మళ్ళీగా 6 కిలోల బియ్యం పొత్తన్నాం కాబట్టి రాజును
దేవుడు. మనిషికి 6 కిలోలు సన్న బియ్యం.
ఇప్పుడు బత్తకు బత్త అప్ప చెప్పు.
నువ్వు అది పోతుంది అది.
నీ అవ్వ సంసారమే కూలిపోటే నీకెందుకురా, నీకు నేనున్నరా.
అసలు ఏందయ్యా నాకు అర్థమైతలేదు.
నా కొడుక ఒక్క మాట ఉన్నది, గుసగుస రావాలి, బిసి బిసి రావాలి.
గుసగుస అంటే ఏంటి తండ్రి?
గుసగుస అంటే గుసగుస.
మరి బిసి బిసి అంటే అవతో నువ్వు పిచ్చి.
ఆగో అయ్యా ఒరి మల్లన్న చెప్తున్న వీరా, ఆగో ఊళ్ళో మందిని కట్టుకోవాలి.
ఏంటి ఏం చేయాలి?
ఇక నాకు మంచి పేరు వచ్చింది కదా, ఏ పేరు వచ్చినా నాకేమనిపించేది
మంచితనం అనే ముసుగు లోపల ఎన్ని చెడు పనులు చేసినా దోసిపోతాయి.
అంతే అంతే.
దోసిపోతుంది.
మరి అసలు ఏంది కథ అంతే?
మల్లయ్య నీ పోలగల్లా హైదరాబాద్ హాస్టల్లో చదివిస్తా, నువ్వు గుడిసె కగ్గి పెట్టుకో.
ఓ రాముల గుడిసెకాకి పెడితే నేను రావాలన్నా బతకాలన్నా నాకున్న కొడుకు
ఏంటంటే యాదవ్ పోరగాళ్ళు ఏడు చదువుతావు?
హైదరాబాద్ హాస్టల్
హాస్టల్లో చదువుకుంటారా? ఆడ బువ్వకు తిండికి పండుకునేనే కాలేజీలో చదువుకుంటారు.
గదే
ఆ కాలేజ్ నీకు లేట్ రూమ్ బాత్రూమ్ కట్టిస్తా.
మరి హాస్టల్లో చదువుకుంటారు కదా.
నాకు లేదు వరకు.
ఒక్క పని చేయాలరా మల్లిగా, ఆగో ఇయ్యాల నువ్వు మంచిగా తాగాలే, తాగినాక పోయి వసుందర దేవింటికి పో.
ఏం చేయన్నయ్యా?
అవ్వ చిన్నప్పటింది నీకు కొడుకులు లేక ముందుకు బిడ్డలు లేక ముందుకు కొడుకోలే చదువుకున్నావు అని అటువంటి నాకు ఆకలి అవుతుంది, నేను ఇయ్యాల బాగా తాగిన నా పిల్లానికి వచ్చిన అవగారింటికి వేయింది నాను అటువంటి బుక్కడంత అన్నం పెట్టువాను. నా కొడుక రమ్మని ఇంట్లో తీసుకుపోయి అన్నం పెడుతుంది. అన్నం పెట్టినాక అటువంటి నిర్దత్తాన్ని అరుగు మీద వండుకుంటున్నాను. వండుకోర కొడుక అంటది. నేను ఇంటెనకకెళ్ళి 2 తలుపులు పెడతా. ఆగో అవ్వలాల అయ్యలాల ఓ ప్రజలాల సూతురార్రి, వసుంధరదేవి తప్పు చూతురార్రి. ఆగో అటువంటి గాని భర్త చచ్చిపోయిన కాంచెల్లి ఆగో సుంకరొన్ని కూడుకున్నది. అటువంటి అయిన కానీ దాని వెనుక దాని మీద లంగిరికం దొంగిరికం పెడతా, ఇంట్లోకెళ్ళి దాని దాని కొడుకుని ఎల్లగొడతా. ఆగో రాజ్యం మనదైతుంది, దేశం మనదైతుందిరా నా కొడక మల్లయ్యో.
అయ్యా ఇది న్యాయం అవుతుందా? ఇది నీకు ధర్మం అవుతుందా? పాపం ఆమె నమ్మి నీ చేతిలో రాజ్యం పెట్టింది, దేశం పెట్టింది, బంక బెల్లం జోకులతో రాజ్యానికి రాజును చేసింది. ఇలా తిన్నా రేవు తలవాలి,
తిని డాక్టర్ లెక్క పెడతావురా కోటోడా?
లంగిరికే
అరిచేతుల కారం పెడితే 6 నెలలు తలవాలి.
ఒక్క పోటు కొడితే పోటు అవుతాండేవాడ.
నువ్వు కొడతావా? మీ కోట్లు కొడతారా?
పోటు
నీ అవ కోడిని వస్తేనే నువ్వు కోడి రక్తం చూస్తేనే గిర్ర గిర్ర తిరిగి అడ్డం పడతావు నువ్వు.
అడ్డా నేను
మొన్న మళ్ళీ ఎదురా నువ్వు.
అప్పుడు ఇప్పుడు అరే బోచరిగా నేను రాజును
సో సారీ.
అయ్యా కానీ అది పద్ధతి కాదు, అది ధర్మం కాదు, నీతి కాదయ్యా.
అని అంటాను. సరే నీకు తినేరేవు లేదురా మళ్ళీ నీకు బంగ్లాల మీద బంగ్లాలు కట్టిస్తాను.
అయ్యా
ఎందుకు?
అడ్డు ఆవుల పోతే నీ గడ్డి కాదు,
గుడిసెనే ఎడగట్టించినావు నువ్వు వరకు.
బంగారు ఇటుకలతో నాకు బాత్రూమ్ కట్టిస్తావా?
నీకు బాత్రూమ్ కట్టిస్తారా?
నాకు డబల్ బెడ్రూమ్ కట్టిస్తావా?
ఏ 2 3 5 తీసుకోపో
ఆగోలో లంచాలకు ఆశ చూపిండు సుంకరి మల్లయ్యను తమశం చేసుకున్నాడు.
నాడు పో.
డబ్బుకు లొంగని వాడవడన్నుంటాడా? ఆగో పైసే ఆడిచ్చేది పైసే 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 ఎక్కడికి పోతావంటే ప్రాణం అసొంటి సుట్టాన్ని కూడా పగ ఎత్తారన్నదాట. ఎండి పైసే ఏ కోరుతుంది, రాగి పైస రాగొడుతుంది, పైసా పైస ఎక్కడికి పోతున్నావని అంటే ప్రాణం అసొంటి సుట్టాన్ని పగ ఎత్తదాట. ఆగో నమ్మిచ్చిండు మరి రాజ్యం దేశము నీకు సగం నాకు సగం రా అన్నాడు. మనం ఏదున్నా కానీ ఇద్దరం తరాలు పెట్టి జోక్కున్నట్టు శరిసమానం సమానంగా పంచుకుందామా అని లంచం ఆశ చూపి ఆగో సుంకరి మల్లయ్యతో ఈ మంచి చెప్పవరకల్లా లంచానికి ఆశపడ్డాడు సుంకరి మల్లయ్య. ఎన్ని రోజులని సుంకరితనం నేను చెయ్యాలి? మా తాత మా తాత ముత్తాత మా తండ్రులు మరి రాజ్యం రాజు కింద సుంకరితనం చేసిండ్రు. ఇక నేను ఎన్ని రోజులు వేయాలనుకోని లంచాలకు మంచాలు వేసేటోడు సుంకరి మల్లయ్య. అయ్యా నువ్వు చెప్పిన మాట ప్రకారంగా నేను ఎత్తగాని నువ్వు అన్న మాట తప్పొద్ద వద్ద మాడద్దు, నాకు ఇల్లు కట్టియాలే, ఆ అనుకున్నట్టు సరిసగం ఆ రాజ్యం దేశం ఏదున్నా మంచిదే సమానంగా ఇస్తావా అని ఎప్పుడు అన్నాడో ఇక పోతానా అని సాయంత్రం వేళ సంధ్య వేళ రామ రామ కోదండ రామ కోదండ రామ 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 కోదండ రామ కోదండ రామ
నేను చూసుకుంటా.
రామ రామ కోదండ రామ కోదండ రామ
రాడు పసి కట్ట రాసేత
పచ్చగట్టరా చేతవచన కోదండ రామ
అయ్యో వసుంధర ఇంటి కత్తడే కోదండ రామ
వసుంధర ఇంటి కట్టడే కోదండ రామ
ఆ వసుంధర మేడ కత్తడే కోదండ రామ
వసుంధర మేడ కట్టడే కోదండ రామ.
వసుంధర దేవి వేడికి వచ్చేవరకల్లా వసుంధర దేవి ఆనాడు ఆ సాయంత్రం వేళ ఎప్పుడు గుడిసేసుకొని ఇంటి లోపల కూర్చున్నదో ఓ తల్లి వసుంధర దేవి వల్ల నేను సాయంత్రం వేళ తెల్లగల్లు ఎర్రగల్లు బా కడుపు నిండా ఆయన ఇంటికి పోయి నా భార్యను కొట్టుకున్నా, ఇవాళ నా భార్య అవ్వగారింటికి పోయిందమ్మా, నాకు ఆకలైతే ఉన్నదమ్మ రామ రామ,
ఆగలేదా ఉన్నారమ్మ రామ రామ
నేను తల్లోలే చూసినాను రామ రామో,
తల్లోలేదు తీరాను రామ రామ.
నిన్ను నేను తల్లి అనుకున్నా, నువ్వు నన్ను కొడుకు అనుకున్నావు కాబట్టి అవ్వ అమ్మ అమ్మ అని ఒకటికి రెండు సార్లు మూడు సార్లు అమ్మ నీ చేత నాకు అన్నం పెట్టు అన్నాడు. నమ్మినాన పోతే పుచ్చి బుర్రలు అయినట్టు వసుంధర దేవి నమ్మింది.
ఏయ్!
అయ్యా కొడుకరా కొడుకా కొడుకా, నీకన్నా ఎక్కువరా కొడుకా, కొడుకా మల్లన్న, నాకు కొడుకులు లేకముందు నేను కొడుకు అనుకున్నా, నువ్వే నా పెద్ద కొడుకురా.
కొడుకరా కొడుకా కొడుకా, నీకన్నా ఎక్కువరా కొడుకా. ఆహా. ఆ. ఆ.
నమ్మినా పోతే పుచ్చి బుర్రలైనట్టు వసుంధర దేవికి ఏమెరక వీడే తనకు వృత్తాడైతడా అని వసుంధర దేవికి తెలియదు.
ఆ.
రారా నా కొడుక అన్నం ఎంత మత్కారం అని అప్పటిదప్పుడు నాలుగు కూరలు నవగాయ పచ్చళ్ళు, ఉడుకుడుకు కూరలు, అటువంటి ఉడుకుడుకు అన్నము ఊరగాయ పచ్చళ్ళతోని ఆగు కన్న కొడుకోలే అన్నం పెట్టింది వసుంధరాదేవి.
ఆ. ఆ. హాయ్ రామ.
అన్నం తిన్న తర్వాత అమ్మాయి వల్ల నువ్వు నన్ను కొడుకు అన్నావు, నువ్వు నాకు తల్లి, అన్నం తిన్నాక నాకు అన్న కురుకు వస్తుంది, నీ ఒడి లోపల కాసేపు వండుకుంటాను అన్నాడు సుంకరి మల్లయ్యో.
ఆ. ఆ. హాయ్ రామ.